హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గడ్డి మోస అనమాట. ఈపురుపాలెం మార్కెట్ నుంచి తెచ్చాను. ఇది వచ్చేసి కేజీన్నర ఉందన్నమాట కాటా వచ్చేసి ఇది. సో ఇప్పుడు ఈరోజు మన కర్రీ వచ్చేసి చేపల పులుసు, అంటే గడ్డి మోసు చేపల పులుసు చేస్తున్నాను అనమాట. సో ఇది మనకి కటింగ్ క్లీనింగ్ మొత్తం ఇక్కడే అమ్మ చేస్తుంది చూడండి. మళ్ళా రాదులే అమ్మ మనకి. అక్కడ కోసినట్టుగా అమ్మ ట్రై చేస్తుంది కానీ మనకి రాదు. ఎక్స్పీరియన్స్ ఉంటేనే వస్తుంది, కానీ రావడం లేదు మనకి. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయ వేసి రుద్దుతున్నాము. నిమ్మకాయ వేసి ఇలా రుద్దామంటే దీని మీద అయినా ఏమన్నా ఉంటే కానీ శుభ్రంగా పోయిద్ది అనమాట. ఇలా రుద్దుకోవడం మంచిదనమాట, నీసు వాసన ఏమి ఉండదు. ఇప్పుడు దీన్ని తెల్లగా రుద్దుకోవాలన్నమాట, ఇంకా తెల్లగా రుద్దుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి కటింగ్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ తోకలు కట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది ఫ్రెష్గానే, అంటే ఇప్పుడే పట్టుకొచ్చినట్టున్నారు, అందుకే బ్లడ్ బాగా వస్తుందన్నమాట. అండి, చేపలను క్లీన్ చేసుకొని నాలుగైదు సార్లు వాటర్తో క్లీన్ చేసుకొని తీసుకొచ్చాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇది ఉప్పు కారం చింతపండు వేసి మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత తాలింపులో వేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి దీనిలో కొంచెం ఉల్లిపాయలు వేసుకుందాము, కొన్ని ఉల్లిపాయలు వేసుకుందాము. తాలింపులో మళ్ళీ వేసుకుందాము. అలాగే ఒక నాలుగు పచ్చిమిరకాయలు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకుందాము. ఇక్కడ తగ్గించే వేసుకోండి, సరిపోతే మనము కూరలో వేసుకోవచ్చు, లేదంటే ఎక్కువైపోయిందంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి. సో నేను ఒక్క రెండు గంటలు కారం వేసుకుంటున్నాను, సరిపోతే మళ్ళీ మనం కూరలో వేసుకుందాము. అలాగే చింతపండు రసం కూడా దీనిలో వేసేసుకుందాము. సరేనండి, ఇప్పుడు ఈ చింతపండు రసం కూడా ఇందులో వేసేసుకుందాము.
ఓకేనండి, ఇప్పుడు మళ్ళీ ఇందులోకి వాటర్ వేసుకొని మళ్ళీ గుజ్జు తీసుకుందాము. తీసుకొని మళ్ళీ పోద్దాము. ఓకేనండి, పోసేసుకుందాము. ఓకేనండి, పోసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కసారిగా కలిపేద్దాం ఇదంతా. ఓకేనండి, ఇందులో ఒక్కొక్క స్పూన్ కారం కూడా వేసేసుకుందాము. ఇలా కలిపేసి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకున్నాను, బాండీ పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు గంటల ఆయిల్ వేసుకుందాము. తర్వాత ఇలా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని అనిన తర్వాత దీనిలోకి ఒక ఎనిమిది తొమ్మిది మిరియాలు వేసుకోవాలి. వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు వేసేసుకుందాము. నేను రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని మనము పులుసులోకి కొద్దిగా వేసాను, ఇందులోకి మిగతావన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇది కొంచెం మెత్తబడాలన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే మనం ఇందులోకి పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుందాము. ఇది ఒక నేను ఏడు ఎనిమిది పచ్చిమిరకాయలు తీసుకున్నాను, అందులో కొన్ని వేసాను, ఇందులో కొన్ని వేసుకుంటున్నాను, మిగతావన్నీ ఇందులో వేసేసాను. ఇలా ఫ్రై చేసుకుని ఒక్క రెండు నిమిషాలు ఇలా మెత్తబడాలి. మనకు కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం అంటే ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుందాము. ఇది మనకి మగ్గితే సరిపోతుంది, కలర్ ఏం అవసరం లేదు. ఓకేనండి, మగ్గింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుందాము. ఓకేనండి, పచ్చివాసన పోయింది కదా, అప్పటి వరకు ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి పులుసు వేసేసుకున్నాము. చిన్నగా స్లోగా వేసుకోవాలి, లేదంటే మీదన పడుతుంది. ముక్కలు మాత్రం మీరు చేత్తో వేసుకోండి, లేదంటే అది జంప్ చేసేటప్పుడు మన మీద పడచ్చు. అందుకని చెప్పేసి మనం చేత్తో వేసుకోవాలి.
ఓకేనండి, ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేసుకున్నాము. ఒకసారి గంటి పెట్టి కలయి పెడదాము. మళ్ళీ ఇప్పుడే కలుపుకోవాలి, మళ్ళీ తర్వాత కలపడానికి ఉండదు, ఎందుకంటే చేప చెదిరిపోతుంది గంటి పెట్టామంటే. సో ఫ్రెండ్స్, కారం మనకి సరిపోయిందో లేదో, ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసి వేసుకోండి. ఓకేనండి, నాకు కాస్త ఉప్పు పడుతుంది, నేను గల్లుప్పు వేసేసుకుంటున్నాను, కొంచెం వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కారం కూడా వేసుకుందాం, ఒక స్పూను. అంటే నాకు కొంచెం ఉప్పు కారం తగ్గినట్టు అనిపించింది, అందుకని చెప్పేసి. ఓకేనండి, ఇప్పుడు ఒకసారి ఇది ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సన్న మంట మీద ఉడికించుకుందాము. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి మూత పెట్టి సన్న మంట మీద ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ, అంటే కలపడం కాదు, మనము గంటి పెట్టకూడదు. మళ్ళీ ఒకసారి చూసి కలుపుదాము. ఓకేనండి, మనకి నిండుగా ఉంది కాబట్టి కలపడానికి ఇలా తిప్పడానికి రాదనమాట. ఊరికి అలా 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 అంటే సరిపోతుంది. అదిగోండి, అలాగ అనాలి. ఓకే, మళ్ళీ మూత పెట్టేసి ఉడికిచ్చేస్తున్నాము. ఓకేనండి, ఒకసారి చూద్దాము. ఓకేనండి, మనకి ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసేసుకుందాము. అలాగే ఒక రెమ్మ కరివే కరివేపాకు కూడా వేసుకున్నాము. ఒక రెమ్మ కరివేపాకు. ఓకేనండి, ఒక్క నిమిషం అలా పెట్టుకొని స్టవ్ కట్టేద్దాము. ఓకేనండి, చూద్దాం. మనకి పైకి ఆయిల్ తేలింది కదా, ఇప్పుడు స్టవ్ కట్టేద్దాము. రెడీ అయిపోయింది. ఆపేసిన తర్వాత కూడా బబుల్స్ చూసారు కదా ఎలా వస్తుందో. మూత పెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ చూసి చెప్తానమాట.
పులుపు, కారం, సాల్ట్ చక్కగా సరిపోయిందనమాట. చాలా టేస్టీగా ఉంది. గడ్డి మోసు చేప అంటేనే చాలా టేస్ట్ అనమాట. చాలా టేస్టీగా ఉంది. ఓకేనండి, చూసారు కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎలా ఉంది ఏంటనేది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఓకేనండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.